బాలగోపాలుడమ్మా ఈ బిడ్డ లీలా వినోదుడమ్మా. క్షీరాబ్ది శయనుడమ్మా ఈ బిడ్డ శ్రీరమారమణుడమ్మా. బాలగోపాలుడమ్మా ఈ బిడ్డ లీలా వినోదుడమ్మా. క్షీరాబ్ది శయనుడమ్మా ఈ బిడ్డ శ్రీరమారమణుడమ్మా. వ్రేపల్లె వాడలోన ఈ బిడ్డ రేపవలో తిరుగునమ్మ ఈ బిడ్డ. పాలు వెన్నెలు దొంగిలి ఈ బిడ్డ పాపాలు పాపునమ్మ ఈ బిడ్డ. బాలగోపాలుడమ్మా ఈ బిడ్డ లీలా వినోదుడమ్మా ఈ బిడ్డ. గోపాల బాలుడమ్మా ఈ బిడ్డ లోకాల నేలునమ్మా ఈ బిడ్డ. మధురాధీనాథుడమ్మ ఈ బిడ్డ మానిని కాంతుడమ్మ ఈ బిడ్డ. మధురాధీనాథుడమ్మ ఈ బిడ్డ మానిని కాంతుడమ్మ ఈ బిడ్డ. బాలగోపాలుడమ్మా ఈ బిడ్డ లీలా వినోదుడమ్మా ఈ బిడ్డ. క్షీరాబ్ది శయనుడమ్మా ఈ బిడ్డ శ్రీరమారమణుడమ్మా ఈ బిడ్డ. దుష్టులను శిక్షించు ఈ బిడ్డ శిష్టులను గాచు కొరకు ఈ బిడ్డ. దుష్టులను శిక్షించు ఈ బిడ్డ శిష్టులను గాచు కొరకు ఈ బిడ్డ. అష్టమి తిథి ప్రొద్దున ఈ బిడ్డ అవతరించిన భూమిపై ఈ బిడ్డ. బాలగోపాలుడమ్మా ఈ బిడ్డ లీలా వినోదుడమ్మా. క్షీరాబ్ది శయనుడమ్మా ఈ బిడ్డ శ్రీరమారమణుడమ్మా.